రాగముతో అధర్మమునందు ద్వేషముతో ఉండనుగాక అంటే వస్తుందా? రాదు. రామాయణం బాగా విను, ధర్మం ఎలా రక్షిస్తుందో తెలుస్తుంది. ధర్మమునందు రాగము కలుగుతుంది. భారతం చదువు, ధర్మం ఎలా రక్షిస్తుందో తెలుస్తుంది. ధర్మమునందు రాగము కలుగుతుంది. అధర్మమునందు ద్వేషము కలుగుతుంది. అధర్మమునందు ద్వేషము కలగగానే నువ్విక అధార్మికమైన పని చెయ్యవు. ధర్మమునందు రాగము కలగగానే ధార్మికంగా ప్రవర్తిస్తావు. ఇది చేసి చెయ్యని వాడితో సమానం. ఎందుకని? ఎప్పుడైతే నువ్వు చేస్తున్నది ధర్మమో కర్తవ్యమో అప్పుడు అది నిన్ను బంధించదు. బంధించకుండా ఇక ఏ విధమైనటువంటి పాపపుణ్యములను ఇవ్వదు. అందుకే ఎప్పుడైనా సాధనలో రెండు ప్రశ్నలు వేసుకుని మొదలుపెట్టాలి. సాధన పునర్జన్మని నియంత్రించుకోవడం మొదలుపెట్టాడు అని గుర్తేమిటంటే, ఒక పని చేసేటప్పుడు రెండు ప్రశ్నలు వెయ్యాలి. ఈ పని నేను ఎందుకు చేస్తున్నాను? ఇది నా ఇష్టం కోసం చేస్తున్నానా? నేను సాయంకాలం సంధ్యావందనానికి కూర్చుంటున్నాను అనుకోండి, సంధ్యావందనం నాకు ఇష్టమా? నాకు ఇష్టమేం కాదు. సంధ్యావందనం మీద నాకు ద్వేషమా? నాకేం ద్వేషం లేదు. మరి నేను ఎందుకు చేస్తున్నాను సంధ్యావందనం? శాస్త్రం చెప్పింది కనుక. నాకు రాగము లేదు, ద్వేషము లేదు, శాస్త్రం చెప్పింది చేస్తున్నాను. ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి? పక్కన కూర్చుని పొగిడిన వాడి కన్నా యజమాని పనిచేసిన వాడి మీద యజమానికి ప్రీతి. నేను అన్న మాట బాగా పట్టుకున్నారో లేదో మీకు ఉదాహరణ చెప్తాను. ఒక మహదైశ్వర్యవంతుడు ఉన్నాడు. ఆయన దగ్గర ఇద్దరు పాలేరులు ఉన్నారు. ఒక పాలేరు ఏం చేస్తాడంటే దగ్గర కూర్చుని, అయ్యగారు మీరు ఇంద్రుడు అయ్యగారు, మీరు చంద్రుడు అయ్యగారు, మీరు ఏం గొప్పవారండి, ఏం బాగుంటారండి అని పొగుడుతుంటాడు. ఈ యజమాని ఒక రోజున రెండో సేవకుడిని పిలిచి, ఒరే ఇలా రా, ఇలా కూర్చో అన్నాడు. మీకు అవుతుందయా కూర్చుంటేను? నాకు ఎక్కడవుతుంది, ఆవులకు పాలు తీసే సమయం అయింది, దాణా పెట్టే సమయం అయింది, ఆ పాలన్నీ తీసుకెళ్ళి అమ్మగారికి ఇవ్వాలి, ఆ పశువుల కొట్టమంతా బాగు చేయాలి, ఆవుల్ని కడగాలి, నాకెక్కడవుతుందండి, నేను కూర్చోనన్నాడు. వీడన్నాడు, వాడంతేనండి అన్నాడు. మీరు జాగ్రత్తగా ఆలోచించండి, యజమానికి నిజానికి ఎవరంటే ఎక్కువ ప్రీతి? పని చేస్తున్న వాడెవడో, ఎవడు దగ్గర కూర్చుని మాట్లాడడానికి రాలేదో వాడంటేనే యజమానికి ఎక్కువ ప్రీతి. అలా అన్నా వాడు చూడరా, అన్నం కూడా తినడరా, పని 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 అంతే. అయ్యగారి పని అయిపోవాలి. ఏమిటో వాడికి అయ్యగారే ప్రాణం. వీడు పొగుడుతూ ఉంటాడు, వీడిని ఒరే మంచినీళ్ళు తెచ్చిపెట్టంటే వాడిని పిలుస్తాడు. అందుకే ఈశ్వరుడికి కూర్చుని నాలా ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు కాదు ఇష్టం, ఎవడు నిజంగా కర్మానుష్ఠానం చేస్తాడో వాడిష్టం.
చేసేటప్పుడు ఆయనకి పాడి మీద ఇష్టమా? ఆయనదా పాడి, ఆయనవా ఆవులు, ఆయనవా పాలు, ఆయనదా కొట్టం? ఎవరి కోసం చేశాడు? ఆయన చేతి అన్నం తింటున్నాను, ఆయన చెప్పిన పని చెయ్యాలి, ఆ ఒక్క మాటకి చేస్తున్నాడు. ఈ పని నేను ఎందుకు చేస్తున్నాను? ఈశ్వరుడు ఈ శరీరం ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, ఆయన చెప్పిన పని చేస్తాను. దీనివల్ల లాభం వస్తుందా నష్టం వస్తుందా నాకు అనవసరం. ఈశ్వరుడు నాకు వాక్ ఇచ్చాడు, ఈశ్వరుడు నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకుని చెప్పగలిగిన శక్తిని ఇచ్చాడు. కాబట్టి నేను ప్రతిరోజు ఈశ్వరుడు గురించి కొంతసేపు చెప్తాను. దీనివలన నాకేమొస్తుంది? ఏమొస్తుందన్న మాట లేనే లేదు. వాడు ఇది చెయ్యమని చెప్పాడు, నేను చేస్తున్నాను, నా జన్మకి ఇది ప్రయోజనంగా భావిస్తున్నాను. ఇది వస్తుందని చేయలేదు, దాని మీద రాగము లేదు, ద్వేషము లేదు. శాస్త్రీయమైన కర్మ చేసేటప్పుడు రాగద్వేషములు ఆలోచించకుండా ఈశ్వరుడు చెయ్యమన్న పని అని చేసుకుంటూ వెళ్ళిన వాడెవరో వాడిని ఆ కర్మ బంధించదు. సంగము లేని కర్మ అంటారు. మాతే సంగోస్త్వ కర్మణి, కర్మలు మానవద్దు అన్నప్పుడు కర్మ ఒక్కటే కాదు, బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః. సంగమును విడిచిపెట్టి అంటే నాకేమొస్తుందన్న ఆలోచన లేదు, ఈశ్వరుడు చెయ్యమన్నాడు, శాస్త్రం చెయ్యమంది నేను చేస్తున్నానంతే అని చేసుకుంటూ వెళ్ళిపోయిన వాడు ఎవరున్నాడో లిప్యతేన సపాపేన పద్మపత్రం ఇవాంభసా, తామరాకు మీదకి తీసుకెళ్లి నీటి చుక్కలు వేసినా అంటుకోకుండా జారి ఎలా కింద పడిపోతాయో అటువంటి వాడు చేస్తున్నటువంటి కర్మలు వాడిని బంధించకుండా వాడి చిత్తశుద్ధికి కారణమవుతాయి. ఏమిటో మళ్ళీ చిత్తశుద్ధి అన్నావు, మళ్ళీ ఇంకో కొత్త మాట అట్టుకొచ్చావు. మీకు అర్థం అవడానికి నేను బాగా ఇంకొక ఉదాహరణ చెప్తా. నేను చింతపండు పట్టుకొచ్చాను, ఉప్పు పట్టుకొచ్చాను. ఈ రెండూ పట్టుకొచ్చి నీళ్లలో వేసి చారు కాచుకు తినచ్చు. ఈ రెండూ కలిపి చారు పెట్టుకోకుండా ఏం చేశానంటే ఈ చింతపండు ఉప్పుకి కాస్త ఇసక కలిపాను. కలిపి మా ఇంట్లోంచో ఇత్తడి గిన్నె అట్టుకొచ్చాను. దానికి ఎప్పటి నుంచో కిలువు అంటుకుంది. కిలువు అంటే మలినం. ఇప్పుడు నేను ఏం చేశానంటే చింతపండు ఉప్పు ఇసక కలిపి తోమాను. బాగా తోమిన తర్వాత ఈ చింతపండు ఉప్పు మళ్ళీ చారు పెట్టుకోవడానికి పనికొస్తాయా? అవతల పారేశాను. కాసి నీళ్లు పోశాను, మిలమిల మిలమిల మెరుస్తోంది. గిన్నెకి నేను కొత్తగా మెరుగు తెచ్చానా, మెరుగుకి అడ్డున్నటువంటి మలినాన్ని తీసేశానా? కొత్తగా మెరుగు తేలేదు, మెరుగుకి అడ్డున్న మలినం తీసేశాను. ఇప్పుడు ఆ నీళ్లు కూడా ఉండొచ్చా? ఉండకూడదు. అందుకని బట్ట పెట్టి అది కూడా ఒత్తేశాను, పొడిగా అయిపోయింది గిన్నె, అక్కడ పెట్టాను. ఇప్పుడు నేను ఆ గిన్నె మెరుగుకి అడ్డుగా ఉన్నటువంటి మలినాన్ని తొలగించడానికి చింతపండు ఉప్పు వాడడం ఎలాగో, నేను భగవంతుడు చెప్పిన శాస్త్రీయమైన కర్మ చేసేది పుణ్యం కోసం చెయ్యట్లేదు ఈశ్వర, చిత్తశుద్ధి కోసం చేస్తున్నాను. పాత్రశుద్ధి అంటే ఇంకా అవి మళ్ళీ అనుభవించడానికి పనికిరావు. చింతపండు ఉప్పు చారు పెట్టుకోవడానికి పనికిరానట్టు పాత్రతోమి మెరుగు తెచ్చినట్టు చిత్తశుద్ధినిస్తాయి, పాత్ర శుద్ధినిస్తాయి. ఇప్పుడు పాత్ర మిలమిలా మెరుస్తోంది, అందులో పాయసం పొయ్యొచ్చు, పులుసు పొయ్యొచ్చు, పప్పు వేయొచ్చు, కూర వేయొచ్చు.
చిత్తశుద్ధి కలిగితే ఈశ్వరుడు జ్ఞానం ఇస్తాడు. జ్ఞానం ఎప్పుడు ఇస్తాడు? ఎవ్వరికీ తెలియదు. నీ కర్తవ్యం ఏమిటంటే భక్తితో కర్మాచరణ చేస్తూ వెళ్ళిపోవడమే. ఒకనాడు జ్ఞానము కలుగుతుంది. జ్ఞానము కలిగిందని గుర్తు, ఇక ఏ కర్మలు మొదలు పెట్టాడో ఆ కర్మలన్నింటికీ అతీతంగా మిగిలిపోతాడు. అసలు ఏ కర్మ చెయ్యవలసిన అవసరం ఉండదు. అంతటా పరబ్రహ్మాన్ని చూస్తూ ఉండిపోతాడు. బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. యజ్ఞము బ్రహ్మము, సృక్కు బ్రహ్మము, స్రువము బ్రహ్మము, హవిస్సు బ్రహ్మము, చేస్తున్నవాడు బ్రహ్మము, నెయ్యి బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, చేస్తున్నవాడు పొందేది బ్రహ్మము, బ్రహ్మము కానిది లేదు. అంతటా ఒక్కటే కనపడుతుంది. అంతటా ఒక్కటే కనపడేటటువంటి అనుభవానికి వెళ్ళిపోయాడు అంటే జ్ఞానములో అద్వైతానుభూతికి వెళ్ళిపోయాడు అని గుర్తు. ఆ స్థితికి వెళ్ళిపోవడాన్ని జ్ఞానాన్ని ఈశ్వరుడిచ్చాడు అంటారు. ఇది మీకు బాగా అర్థం అవ్వాలంటే జ్ఞానం ఇవ్వడం అంటే ఏమిటండి అన్న దగ్గర మీకు అనుమానం లేకుండా ఉండాలంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను. భక్తితో కూడిన కర్మాచరణ చేస్తే జ్ఞానం వస్తుంది. నేను అన్నం వండుకోవాలనుకోండి, ఏం చెయ్యాలి? నేను గిన్నె తెచ్చి ఓ డబ్బాడు బియ్యం పోసి, ఓ డబ్బాడు అంటే పావుసేరు అనుకోండి, బియ్యం పోసి అందులో కాస్త శుద్ధ జలం పోసి ఆ బియ్యం పిసికి శుభ్రంగా కడిగి బియ్యం కింద పడిపోకుండా గిన్నెకి వేళ్ళు కొద్దిగా ఎడుము పెట్టి అడ్డు పెట్టి ఆ నీళ్లన్నీ వంపేసి 2-3 మాటలు బియ్యం కడిగి ఓ డబ్బాడు బియ్యంలో 2 డబ్బాలు నీళ్లు పోసి కుక్కర్లో 2 డబ్బాలు నీళ్లు పోసి ఈ గిన్నె పట్టుకెళ్ళి కుక్కర్లో పెట్టి మూతకి గ్యాస్కెట్ పెట్టి ఈ మూత దాని మీద పెట్టి అటు ఇటు తిప్పి 2 హ్యాండిల్స్ సక్రమంగా బిగిశాయి అన్న తర్వాత పైన వెయిట్ పెట్టి స్టవ్ ఒక్కటి వెలిగించకపోతే స్టవ్ వెలిగించి అప్పుడు నేను ఊరుకున్నాను అనుకోండి, ఇప్పుడు ఏమవుతుంది? లోపల ఉన్న ప్రతి బియ్యపు గింజ మెతుకుగా ఉడికిపోయి తీరుతుంది, కూని కోతేస్తుంది. అప్పుడు ఏం చేయాలి? స్టవ్ కట్టేయాలి. అప్పుడు కూడా ఏమండి, ఒకవేళ అడుగున ఉన్న బియ్యం ఉడకలేదేమో, మధ్యలో ఉన్న బియ్యం ఉడకలేదేమో అనుమానమా? ఒకసారి నువ్వు ఎలా చెయ్యాలో అలా కుక్కర్లో బియ్యం పోసి నీళ్లు పోసి మూత పెట్టి గ్యాస్కెట్ పెట్టి వెయిట్ పెట్టి పొయ్యి వెలిగించి వదిలేస్తే అన్ని బియ్యపు గింజలు అన్నమైపోతాయన్నది పరమసత్యమని రోజు వ్యవహారంలో నమ్ముతున్నావే. భక్తితో కర్మ చేస్తే జ్ఞానముగా మారిపోతుంది అంటే ఎందుకు నమ్మవు? నీకు తెలియాలా బియ్యపు గింజలన్నీ అన్నపు మెతుకులు ఎప్పుడయ్యాయో? గట్టిగా ఉన్న గింజ మెత్తగా ఎప్పుడైందో నీకు తెలియాలా? ప్రతి మెతుకు నువ్వు చేసిన భక్తితో కూడిన కర్మాచరణ ఒకనాడు నిన్ను జ్ఞానిని చేస్తుంది, చిత్తశుద్ధినిచ్చి. ఎప్పుడు దీనికి ఫలితం కావాలని అడగకూడదు. ఈ చింతపండు ఉప్పు చారెట్టుకోవడానికి కావాలంటే ఎప్పుడూ పాత్రకి మకిలిపోదు. ఈ చింతపండు ఉప్పు చారుకు అక్కర్లేదు అంటే నేను చేసిన పుణ్యానికి నాకు ఫలితం అక్కర్లేదు.
ఈశ్వరుడు చేయించాడు, చేశాను, సమస్తం ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. ఈశ్వరుడు చేయించాడు, ఈశ్వరుడికి చెందుతాయి. నిస్సంగంగా చేశాడు. ఇప్పుడు ఏమైంది? చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ చిత్తశుద్ధి పాత్రత అవుతుంది. పాత్రత చేత జ్ఞానము కలుగుతుంది. జ్ఞానము చేత రెండు ఉండవు, అన్నీ ఒకటిలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు జ్ఞాని పిచ్చివాళ్లా కనపడతాడు, అజ్ఞాని తెలివైన వాళ్ళ కనపడతాడు. ఎందుకని? అజ్ఞానులు ఎక్కువ ఉంటారు, జ్ఞాని ఒక్కడు ఉంటాడు. మళ్ళీ ఏదో పిచ్చమాట అన్నావు, మాకు అర్థం కావట్లేదు అని మీరు అంటారు, నాకు తెలుసు. ఏదో ఈ చింతపండు ఉప్పు చారుకు అక్కర్లేదు అంటే నేను చేసిన పుణ్యానికి నాకు ఫలితం అక్కర్లేదు. ఈశ్వరుడు చేయించాడు, చేశాను, సమస్తం ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. ఈశ్వరుడు చేయించాడు, ఈశ్వరుడికి చెందుతాయి. నిస్సంగంగా చేశాడు. ఇప్పుడు ఏమైంది? చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ చిత్తశుద్ధి పాత్రత అవుతుంది. పాత్రత చేత జ్ఞానము కలుగుతుంది. జ్ఞానము చేత రెండు ఉండవు, అన్నీ ఒకటిలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు జ్ఞాని పిచ్చివాళ్లా కనపడతాడు, అజ్ఞాని తెలివైన వాళ్ళ కనపడతాడు. ఎందుకని? అజ్ఞానులు ఎక్కువ ఉంటారు, జ్ఞాని ఒక్కడు ఉంటాడు. మళ్ళీ ఏదో పిచ్చమాట అన్నావు, మాకు అర్థం కావట్లేదు అని మీరు అంటారు, నాకు తెలుసు. ఏదో మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఇంటి యజమాని ఉన్నాడు. ఆయన రాత్రి ఎందుకో బీరువా దగ్గరికి వెళ్ళి ఏవో అవి సర్దాడు, ఇవి సర్దాడు, అన్నీ చేశాడు. ఒక్కసారి ఒళ్ళంతా పులపరంగా అనిపించింది. ఇప్పుడు చాలా జ్వరం వస్తున్నట్లుగా ఉందిరా అనుకున్నాడు. తాళం వేయడం మర్చిపోయాడు, పడుకున్నాడు. బాగా జ్వరం వచ్చేసింది. తెల్లవారింది, గుర్తొచ్చింది, ఒరే ఆ వెనక గదిలో బీరువా పెట్టాను, బీరువాలో నగలున్నాయి, రాత్రి తలుపేయలేదు, ఏదో చప్పుళ్ళు అయ్యాయి, పోలేదు కదా, జన్మంతా కూడబెట్టాను అని కొడుకుని పిలిచి నీరసంతో లేవలేక, ఒరే బంగారం అంతా ఉందో లేదో చూడు అన్నాడు. కొడుకు గబగబా వెళ్ళి బీరువా తెరిచి చూసి, నాన్నగారు బంగారం లేదన్నాడు. వీడు ఇంత జ్వరంలో లేచి గబగబా వెళ్ళి లేదురా అని హడిలిపోయి తలుపులు తీసి చూశాడు. గొలుసులున్నాయి, ఉంగరాలున్నాయి, కేయూరాలున్నాయి, కిరీటాలున్నాయి, మంజీరములున్నాయి, అన్నీ ఉన్నాయి. ఏమిరా నీ అఘాయిత్యం ఇలా చెప్పావు, ఇక్కడే ఉందిగా బంగారం. నాన్నగారు బంగారం ఎక్కడుంది నాన్నగారు? కేయూరములున్నాయి, కుండలములున్నాయి, ఉంగరములున్నాయి, లేకపోతే గొలుసులున్నాయి, ముక్కు పుడకలున్నాయి, ఇవి ఉన్నాయి, బంగారం ఎక్కడుంది? అయ్యో నీకు నామము రూపము కనపడుతోంది, గొలుసుగా రూపము, గొలుసు అన్న పేరు కనపడుతోంది, బంగారము లేని గొలుసు ఎక్కడిదిరా? నాన్నగారు మీరేమన్నారు? బంగారం ఉందా చూడన్నారు, గొలుసుంది, బంగారం ఎక్కడుంది? ఒరే గొలుసుగా ఉన్నది బంగారమేరా అంటాడు తండ్రి. నాన్నగారు బంగారం ఎక్కడుంది, గొలుసుందంటాడు తండ్రి. నామము రూపము రెండింటి దగ్గర ఆగిపోయినంతసేపు మాయలో ఉన్నాడు. నామరూపములు దేంట్లోంచి వచ్చాయో ఆ పదార్థమును పట్టుకున్నవాడు బ్రహ్మమును తెలుసుకున్నాడు.
బంగారము ఉంటే నగలున్నాయి, బంగారము లేదు నగలు లేవు. నగలు లేకపోయినా బంగారం ఉంటుంది. ఇవన్నీ కరిగించేశారనుకోండి బంగారం అయిపోతుంది. బంగారం లేకుండా నగలు తేండి. బ్రహ్మము లేని జగత్తు లేదు, జగత్తు లేకపోయినా బ్రహ్మం ఉంటుంది. అంతటా ఇన్ని రూపాలుగా కనపడుతున్నదంతా ఒక్క పరమాత్మయే అని నోటితో అండం కాదు, అనుభవంలోకి వచ్చి ఏకం, అందుకే అద్వైతం, రెండు కానిది, ఒక్కటి, జీవుడు బ్రహ్మము అని లేవు, ఒక్కటే. జీవ బ్రహ్మైక్య సిద్ధి పొందినటువంటి మహాజ్ఞాని ఇక ఆచరించడానికి కర్మకేముంది? రెండో పదార్థం ఏముంది? ఏ కర్మ చేయడు, సమాధి యందు తనలో తాను రమిస్తూ ఉండిపోతాడు. అప్పుడు ఆయన కర్మలకు అతీతుడయ్యాడు. ఆయన మానేశాడని నువ్వు మానచ్చా? ఆయన స్థాయికి వెళ్ళి మానేశాడు, నువ్వు మానకూడదు. అందుకే ఇద్దరిని అనుకరించకూడదు. జ్ఞానిని అనుకరించరాదు, అజ్ఞానిని అనుకరించరాదు. జ్ఞాని తల్లికి తద్దినం పెట్టడు. ఎందుకంటే తల్లి ఏమిటి, తండ్రి ఏమిటి, శరీరాలు ఏమిటి, అంతా బ్రహ్మమయం జగత్ అంటాడు. అజ్ఞాని తద్దినాలు ఏమిటంటే ఎక్కడ పెడితే అక్కడ అందుతుందా మానేస్తాడు. అజ్ఞానిని చూసి తద్దినం మానేయకూడదు, జ్ఞానిని చూసి తద్దినం మానేయకూడదు. జ్ఞానిని అనుకరించలేవు, అజ్ఞానిని అనుకరించరాదు. అందుకే మీరు చూడండి, జ్ఞాని ఎవ్వరికీ అర్థము కాడు. భగవాన్ రమణులు ఉన్నారు. భగవాన్ రమణుల యొక్క స్థితి ఏమిటో ఎవ్వరికీ ఎప్పుడూ అర్థమయ్యేది కాదు. ఆయన తనలో తాను రమిస్తూ ఉండేవారు ఏకాంతంలో. ఎప్పుడో మహానుభావుడు ఆయన ఆ శేషాద్రి స్వామి చెప్పారు, ఆయన ఒక మహాజ్ఞాని కనుక చెప్పారు. ఆ అరుణాచల దేవాలయంలో పాతాళలింగం వెనకాతల ఒక బాలస్వామి కూర్చుని ఉన్నాడు, వెళ్ళి బయటికి తీయండ్రా అన్నారు. డొంకలు, ముళ్ళు, పొదలు, ఆయన తనలో తాను పద్మాసనం వేసుకుని రమిస్తూ ఉంటే చిన్న వయస్సులో తేళ్లు జెర్రిలు ఆయన తొడల కింద చేరి కొరికేసి నెత్తురు తాగేస్తే అట్టలు కట్టేసింది, మాంసం ఊడిపోయి వేలాడుతోంది. ఆయన లోపల బ్రహ్మమునందు రమిస్తూ ఉండిపోయారు. శరీరాన్ని అలాగే ఆసనంతోనే ఎత్తి తీసుకొచ్చి బయట కూర్చోబెట్టారు ఇప్ప చెట్టు కింద. భగవాన్ రమణులు ఆ స్థాయికి వెళ్ళారని నేను పాతాళలింగం వెనకాతల గోచి పెట్టి కూర్చుంటే రమణులు అవుతానా? రమణుల స్థాయికి వెళ్ళాక నేను ఎక్కడ కూర్చున్నా జ్ఞానిని. ఆ జ్ఞాని అయిపోయిన తరువాత కర్మలు చేస్తే ఎవరి కోసం చేస్తారంటే లోకమునకు మార్గదర్శనం చేయడానికి కర్మ చేస్తాడు తప్ప నిజానికి ఆయన కర్మ చేసినా చేయకపోయినా ఇంకా ఆయన అతీతమైన స్థితికి వెళ్ళిపోయాడు. కర్మ చేస్తే తాను చెయ్యకపోతే లోకం పాడైపోతుంది కాబట్టి చేస్తాడు. అందుకే గీతాచార్యుడు అంటాడు, యద్యదాచరితి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః సయ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే.
లోకంలో పెద్దలైన వారెవరున్నారో, శాస్త్రం తెలిసున్న వారెవరున్నారో, జ్ఞానులు ఎవరున్నారో అటువంటి వారు ఏది చేశారో ప్రజలది చేస్తారు. ఆయన చేసింది నిజానికి వీళ్ళు చెయ్యలేరు. కానీ లోకం యొక్క పోకడ ఎలా ఉంటుందంటే ఆయన చేశాడు కాబట్టి మేము చేస్తామంటారు. చెయ్యకూడదు అలా. జ్ఞాని చేసింది నువ్వు చేయలేవు. రమణులు చేసినట్టు మీరు చేయగలరా? కృష్ణ భగవానుడు ఏదో 16,000 మంది గోపికలతో ఉన్నాడండి, మంచిదే. పసిపిల్లవాడిగా పడుకుని పూతనా సంహారం చేశాడు, నువ్వు చేయగలవా? జ్ఞానిని అనుకరించలేవు. జ్ఞానిని అనుకరించడం సాధ్యం కాదు. రామకృష్ణ పరమహంసను అనుకరించడం సాధ్యం అవుతుందా? పరమహంసని పల్లకీలో తీసుకెడుతున్నారు శిష్యులు. ఆయన ఇలా తెరెత్తి బయటికి చూశారు. ఎందుకో వేశ్యలందరూ వీధుల్లో నిలబడి విటుల కోసం ఏవో రకరకాలైన చర్యలు చేస్తున్నారు ఆకర్షించడానికి. ఒక్కసారి పల్లకీలోంచి దూకేశారు రామకృష్ణ పరమహంస. గబగబా వేశ్యల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ల మీద పడిపోయి పాదాల మీద తలపెట్టి ఇలా ఇలా పారాడుతూ గట్టిగా కాళ్ళు పట్టేసుకుని పొంగిపోతున్నారు. శిష్యులు వెళ్ళి అయ్యో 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 అన్యాయం ఏమిటిది, ఇలా దూకేయడం ఏమిటి, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఏమిటి, వాళ్ళ కాళ్ళు అట్టుకోవడం ఏమిటి అని తీసుకొచ్చి పల్లకీలో కూర్చోబెట్టి గుడికి తీసుకొచ్చారు. హే భగవన్, ఏమిటి మీరు చేసిన పని అడిగారు. ఆయన అన్నారు, వాళ్ళు వేశ్యలా, కాళీమాత స్వరూపాలు కాదు, అవన్నీ కాళికామాత కాదు అన్నారు. ఆయనకి అన్ని చోట్ల కాళీమాత కనపడుతుంది. ఆయన భార్య యందు కూడా ఆయనకి కాళికామాత కనపడింది. సొంత శిష్యుడు వివేకానందుడికి అనుమానం వచ్చింది. ఇన్ని చెప్తాడు కదా, రాత్రి శారదాదేవితో పడుకుంటాడు, ఏం చేస్తాడో చూద్దామని పైకెక్కి కిటికీలోంచి చూశారు. శారదాదేవి మంచం మీద కూర్చుని ఉంటే రామకృష్ణ పరమహంస ఆవిడికి పాదార్చన చేస్తున్నారు కాళికాదేవిగా. కారణజన్ములు ఇద్దరు, అటువంటి దాంపత్యం ఆ దంపతులది. జ్ఞానిని నువ్వు రామకృష్ణ పరమహంసలా కళ్ళు ఇలా పెట్టి ఓ చిన్న అంగవస్త్రం కట్టుకుని గడ్డం పెంచేస్తే రామకృష్ణ పరమహంస అయిపోతావా? జ్ఞానిని అనుకరించలేవు, సాధ్యం కాదు. భక్తితో కూడిన కర్మాచరణ వలన పొందినటువంటి చిత్తశుద్ధి చేత ఈశ్వరుడు అనుగ్రహించి జ్ఞానమును కటాక్షించినప్పుడు అద్వైతానుభూతి ఎందు ఓలలాడినటువంటి జ్ఞాని బ్రహ్మమును గుర్తెరిగి బ్రహ్మముగా నిలబడిపోతాడు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. అది జ్ఞాని యొక్క స్థితి. అందుకే జ్ఞాని అర్థం కాదు కాబట్టి జ్ఞాని పిచ్చివాడంటారు. అందుకే పరమశివుడికి పిచ్చవాళ్లకి పెద్ద పిచ్చవాడనో పేరు, ఉన్మత్త శేఖరాయ నమః. ఆయన జ్ఞానులకు జ్ఞాని, మనకు అర్థం కాడు. శృంగగిరి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖర భారతీ స్వామి వారిని ఆయనకి పిచ్చెక్కిందని వైద్యుల్ని పంపించారు ఒకసారి. ఆయన నీ తల్లిగారికి అనారోగ్యంగా ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి మందు పుచ్చుకున్నావా లేదా అని అడిగారు. ఆయన యొక్క ఉన్మత్త స్థితి ఎవరికి తెలుస్తుంది? ఆయన చంద్రమౌళీశ్వరలింగానికి పూజ చేస్తూ చేస్తూ సమాధిలోకి వెళ్ళిపోయేవారు. అలాగే ఉండిపోతే చంకల కింద నుంచి చేతులేసి తీసుకెళ్లి లోపల కూర్చోపెడితే 10 రోజుల పాటు అలాగే ఉండిపోయేవారు ధ్యానంలో.
అది మనకు అర్థం కాదు కాబట్టి పిచ్చాడంటాం. మనకు ఎవరు అర్థం కాడో వాడిని పిచ్చాడంటాం. నేను మీకు ఉదాహరణ చెప్తాను. నేను ఒకరోజు కాకినాడలో సినిమా చూసి బయటకు వస్తున్నాను. మురుగుడు కాలువ దగ్గర కూర్చుని ఉన్నాడు ఒక వ్యక్తి. కూర్చుని ఏదో ఇలా పద్మాసనం వేసుకుని లేడు, గొంతు కూర్చుని రెండు మోకాళ్ల మధ్యలో చేతులు పెట్టుకుని ఓ సిగరెట్టు పెట్టి ఎవరో తాగి పడేసిన పెట్టెని తీసి ఇలా చెంచాలా చేసి మురుగునీళ్లు తీసి చేతిలో పోసుకుని తల వంచకుండా ఈ చేత్తో ఆచమనీయం చేస్తున్నాడు. ఓం కేశవాయ స్వాహ అని ఆ మురుగునీళ్లతో అవయవాలన్నీ ముట్టుకున్నాడు. లేచి పక్కనున్న కర్రట్టుకుని వెళ్ళిపోయాడు. అంటే అతనికి ఎంత అనుష్ఠానం తెలుసు. ఆచమనీయం చేస్తే నిజానికి భూమి మీద కూర్చుని చేయకూడదు. గొంతు కూర్చుని రెండు మోకాళ్ల మధ్యలో చేతులు పెట్టి మోచెయ్యి పైకి రాకుండా ఆచమనీయం తీసుకోవాలి. అంత శాస్త్రీయమైన ఆచమనీయం చేస్తున్నాడు. అతనిలో ఏ భావం ఉందో, ఏం అనుభవిస్తున్నాడో ఎవరికి తెలుసు? అతని అనుభవం నాకు తెలియదు కాబట్టి పిచ్చివాడంటాం. అందుకే లోకంలో జ్ఞాని పిచ్చివాళ్లా కనపడతాడు. అది జ్ఞాని యొక్క స్థితి. కొందరు జ్ఞానులు ఏం చేస్తారంటే ఆ స్థితి యందు ఉండి కూడా లోకానికి మార్గదర్శనం చేయడానికి కర్మాచరణం చేస్తారు. వాళ్ళు చెయ్యవలసిన అవసరం లేదు. అది గీతాచార్యుడు చెప్పేది, యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో ఈ చరణం చేస్తారు. వాళ్ళు చెయ్యవలసిన అవసరం లేదు. అది గీతాచార్యుడు చెప్పేది, యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః. లోకంలో మహాపురుషులైనటువంటి వాళ్ళు కర్మ చేసి చూపించకపోతే ఆయన అలా చేశాడు కదండి, నేను అలా చేస్తే ఏమొచ్చిందని మిగిలిన వాళ్ళు అలా చేయడం మొదలెడతారు. కానీ ఆయన చేసినట్టు నువ్వు చేయగలవా? వీడు ఆలోచించుకోలేడు. ఆయన చెయ్యనివి నేను చెయ్యక్కర్లేదని మానేసినా, ఆయన చేసినవి నేను చేస్తానని అనుకరించిన ఉభయ భ్రష్టత్వం చెందుతావు. ఆయన చేసినట్టు నువ్వు చెయ్యలేవు. ఆయన మహాజ్ఞాని, పరబ్రహ్మం అది. దానితో సమానంగా నువ్వు నిలబడలేవు. ఆయన చేష్టితములు మనకి సాధ్యం కాదు. ఆయన పరబ్రహ్మ స్థాయిలో ఉంటారు కాబట్టి ఆయన అనుగ్రహిస్తారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గర అంత్యవాసిత్వంలో శ్రీ వైష్ణవుడు ఉండేవారు. ఆయనకు ఒక కూతురు ఉండేది. 10 ఏళ్ళు వచ్చాయి, మాటలు రావు. ఆయన ఎప్పుడు అడగలేదు స్వామి. నేను పొద్దున్న కంచి నుంచి వస్తూ శంకర్ గారు వాళ్ళతో అదే విషయం ప్రస్తావన చేస్తున్నాను. ఒకరోజు ఆయన్ని భార్య అడిగింది, ఏమంటే మహాస్వామి అంత శక్తివంతులు, అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతారు, మీరు ఎందుకు అడగరు? మన కూతురికి మాటలు రావు, మాటలు వచ్చేట్టు చేయమని అడగండి అంది. అంతటి మహాపురుషుణ్ణి, అంతటి జ్ఞానిని కూతురికి మాటలు ఇమ్మని అడగనా? ఆయన అనుగ్రహంతో మోక్షమే రావాలి కదా. కూతురు మాటలు అడగండి అంది. భార్య మాట కాదనలేక కూతురిని తీసుకుని శివాస్థానానికి వెళ్ళారు. స్వామి తపస్సులో ఉండేవారు అక్కడ.
ఏమి చారి అని పిలిచారు. స్వామి, నా కూతురికి మాటలు రావట్లేదు, 10 ఏళ్ళు వచ్చేసాయి, ఆమెకి మాటలు రావాలని నా భార్య కోరుకుంటోంది అన్నారు. ఓ, నువ్వు కోరుకోవట్లేదా అన్నారు. ఎంత పెద్ద ప్రశ్న చూడండి. ఆయన ఏమనలేదు, నవ్వి ఊరుకున్నారు. సరేలే, నీ భార్య దగ్గరే మాట్లాడుతుంది, బోలుడు మాట్లాడుతుంది అన్నారు. ఆయన ఏం అడగలేదు, ఎప్పుడు అడగలేదు. ఆయన కోరుకుంటే కదూ, ఎవరి కర్మ వారిది అనుకున్నారు. కూతురు చెయ్యి పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయి మధ్యలో ఏవి తినడు ఆయన, ఆచారం ఉన్నవాడు. ఇంటికి వెళ్ళిపోయాడు. కూతురికి నకనకలాడిపోతోంది కడుపు, భార్య వంట చేస్తోంది. ఈ పిల్ల తిన్నగా అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మ ఆకలేస్తోంది, అన్నం పెట్టమ్మా అని. బ్రహ్మజ్ఞాని నోటి వెంట వచ్చినటువంటి మాట నిజం అవుతుంది. ఆయన నిజం మాట్లాడడం కాదు. ఇది మీరు బాగా పట్టుకోవాలి. యోగి నిజం మాట్లాడాడు అనకూడదు, యోగి అన్నది నిజం అవుతుంది. ఎందుకని? యోగి బ్రహ్మము, బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమగుచున్నాడు అంటోంది ఉపనిషత్తు. ఆయన నోటి వెంట ఏదొచ్చిందో అదే నిజమైపోతుంది అంతే. ఆయన అన్నారు, నువ్వు అడగలేదుగా, మీ అమ్మ వాళ్ళ అమ్మ దగ్గరే మాట్లాడుతుందిలే, బోల్డ్ మాట్లాడుతుంది అంటే తర్వాత నీ దగ్గరే మాట్లాడుతుంది. మాట్లాడింది అంతే. ఎందుకని? ఆ పిల్ల ప్రారబ్ధం ఆయన మాట అన్న అగ్నిహోత్రంలో కాలిపోయింది. ఎందుకని? అది బ్రహ్మము, పరమేశ్వరుడు పలికినట్టే. ఒకప్పుడు రమణ మహర్షి దగ్గరికి ఒక ఆయన వెళ్ళాడు. ఇలా కర్మలు చెయ్యి అని చెప్పారు. అసలు ఆయన నోరే విప్పరు, ఉపదేశం చేశారు, వినలేదు. వినకుండా ఆయన అన్నాడు, అయ్యో ఇప్పటికే చాలా పాపాలు చేసేసానండి. సరే పాపాలు చేసావు, బెంగెందుకు పెట్టుకుంటావు, ఇక భక్తితో ఉండి ఈశ్వరుడు క్షమిస్తాడు. ఏమో నాకు నమ్మకం లేదండి, నా పాపాలు ఎవరికన్నా ధారపోసేస్తాను, ఎవరైనా పుచ్చుకుంటారా అండి, ఎవరైనా పుచ్చుకుంటారా అండి. ఆయన అన్నారు, ఎవరికైనా ధారపోసేస్తావా, నీ పాపాలన్నీ పుచ్చేసుకోవాలా, ఇప్పటి నుంచి సక్రమంగా ఉంటావా అని ఇలా చూశారు. నీ పుచ్చుకుంటాను లేండి అని ఎవరన్నా అంటారా? ఎవరు అనలేదు. రమణులు అన్నారు, చేయి చాపి నాకు ధారపోసాయి, నే పుచ్చేసుకుంటానన్నారు. అతను వెంటనే సంకల్పం చెప్పి, ఇప్పటి వరకు నేను చేసినటువంటి సమస్త పాపములు రమణులకు చెందుగాక అని ధారపోసేశాడు. నేను పుచ్చుకుంటున్నాను అని ఆయన పుచ్చేసుకున్నాడు. పాపములు ఆయనకి చెందుతాయా అంటే సాధారణ న్యాయానికి జ్ఞాని విషయంలో అతీతంగా ఉంటుంది. మళ్ళీ ఏదో పిచ్చమాట మాట్లాడాడు అంటారు మీరు, నాకు తెలుసు. సాధారణ న్యాయం ఏమిటి? నీరు నిప్పుని ఆర్పుతుంది. నేను నీళ్లు పట్టుకెళ్ళి నిప్పు మీద పోసాను అనుకోండి, ఓ అగ్గిపుల్ల వెలిగిస్తే నేను చెంచాతో నీళ్లు పోసాను అనుకోండి, ఆరిపోతుంది. కానీ అసాధారణ న్యాయం ఏమిటి? అడవి అంటుకుందనుకోండి, నేను చేత్తో నీళ్లు తీసి చిలకరించాను అనుకోండి, మంట ఆరుతుందా, నీళ్లు మండిపోతాయా?
నీళ్లు కూడా వేడెక్కి ఆవిరై మండిపోయాయి. ఇప్పుడు నీరు నిప్పు నార్పిందా, నీరు నిప్పులో కాలిపోయిందా? జ్ఞాని విషయంలో పాపములు పుచ్చుకున్న దగ్ధమైపోతాయి, ఆయన్ని బాధించవు. అందుకే జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః అన్నాడు గురుగీతలో పరమశివుడు పార్వతీదేవితో. జ్ఞాని రగిలిపోతున్న అగ్ని జ్ఞానాగ్ని, దానికేమి అంటావు? పద్మపత్రమివాంభస. ఆయన చేసిన పనులు తామరాకు మీద నీటి బొట్లు. అందుకే ఒక్కసారి జ్ఞానము కలిగిందా సంచితమంతా కాలిపోతుంది. అంటే గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యములనబడేటటువంటి దూది పర్వతంలో అగ్నిహోత్రం పడి దగ్ధమైపోతుంది. ఇక అనుభవించడానికి కర్మ లేదు. ఇప్పుడు చేస్తున్న కర్మలు తామరాకు మీద నీటి బొట్లు జారిపోతున్నాయి, కొత్త కర్మలు లేవు. మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఉండాలి శరీరంతో అంటే ప్రారబ్ధం విడిచిపెట్టేసిన బాణం, కొత్త బాణం వేయను, కానీ బాణం విడిచిపెట్టేశాను, దాన్ని ఆపడం కుదురుతుందా? కుదరదు, ఆ బాణం వెళ్ళిపోతుంది. ప్రారబ్ధం ఈ జన్మలో విడిచిపెట్టాలి, ఈ జన్మలో అనుభవించాలని ఈశ్వరుడు ఏది రాశాడో దాన్ని జ్ఞాని సాక్షిగా అనుభవిస్తాడు, కర్మఫలంగా అనుభవించాడు. నాకు నొప్పెట్టింది అనుకోండి, అబ్బో నొప్పి, అబ్బో నొప్పి, అబ్బో నొప్పి, తలడిల్లిపోతాను. జ్ఞాని అనుకోండి సాక్షిగా చూస్తాడు నొప్పిని. అందుకే జ్ఞానిని అనుకరించలేరు. ఒకప్పుడు రమణ మహర్షికి సర్కోమా వ్యాధి వచ్చింది, కుడి చేయి మీద నొప్పి అంతా సర్కోమా అంటారు. దాన్ని ఆపరేట్ చేశారు డాక్టర్. ఆపరేట్ చేసేటప్పటికి రాత్రి అయింది. అది అలా నెత్తురు కారిపోతూ ఉండేది. అందరు అనేవారు, హే భగవన్ సర్కోమా వ్యాధి నెత్తురు కారిపోతోందనేవారు. ఆయన అనేవారు, ఓ ఇది శమంతకమణి ఎర్ర బంగారం పెడుతోందనేవారు. తప్ప ఆయన పుండు పుట్టింది నేను తట్టుకోలేకపోతున్నాను నొప్పెడుతోంది అనేవారు కాదు. ఆయన పుండుకు సాక్షి తప్ప ఆయన పుండు కాదు. అది జ్ఞాని యొక్క లక్షణం. తీసుకెళ్లి పడుకోబెట్టారు. బయటంతా శీతాకాలం చల్లగా ఉంది. మంచం కింద హీటర్ పెట్టారు వేడిగా ఉంటుందని. తెల్లవారేటప్పటికి పొట్ల పండు బద్దలైపోయినట్టు బద్దలైపోయింది శరీరం అంతా. రక్తం చారికలు కట్టింది, అలా బద్దలైపోయింది. డాక్టర్లు వచ్చారు, అయ్యో ఈ ఆపరేషన్ని ఒక ప్రకారం చేసి ఒక మందులు ఇచ్చిన తర్వాత హీటర్ పెట్టకూడదు, ఎవరు పెట్టారని అడిగారు. అంతేవాసులు అన్నారు, అయ్యో మాకేం తెలుసు, బయట చల్లగా ఉంది, ఇంత ఆపరేషన్ జరిగింది, పడుకుంటారని హీటర్ పెట్టాం, స్వామి ఎందుకు చెప్పలేదు మీరు ఇంత బాధపడుతున్నారని అడిగారు. ఆయన అన్నారు, వారేమో దీనికి తగ్గుతుందని కోశారు, మీరేమో దీనికి బాగుంటుందని హీటర్ పెట్టారు, ఇదేమో బాగులేదని బద్దలైంది, నేనేమో మీ ముగ్గురి పనులు చూశాను. ఇప్పుడు ఎవరైనా అన్నిటికీ సాక్షి. ఒకరు అడిగారు రమణుల్ని, రాత్రి బాగా నిద్రపోయారా అని అడిగారు. ఓ ఇది నిద్రపోయింది అన్నారు. ఆయన ఎప్పుడు ఇది అనేవారు, నేననేవారు కాదు. ఇది ఇది అంటే శరీరం వేరు, తాను వేరు. జ్ఞాని సాక్షిగా ఉంటాడు. అటువంటి రమణ మహర్షి సంధ్యావందనం చేయాలని మీరు కోరచ్చా? రమణ మహర్షి సంధ్యావందనం చేయలేదని మనం మానేయచ్చా?
రెండూ కుదరదు. జ్ఞాని జ్ఞానే. అదే స్థాయిలో ఉన్నా కూడా కొంతమంది ఏం చేస్తారంటే ప్రయత్నపూర్వకంగా శాస్త్రకర్మని శాస్త్రకర్మలాగే చేస్తారు. ఎవరి కోసం అంటే ఒక ప్రమాణాన్ని నిలబెడతారు. ఏమిటా ప్రమాణం అంటే శృతి మొదటి ప్రమాణం, వేదం. స్మృతి రెండవ ప్రమాణం. అంటే ఋషులు శృతిలో ఉన్న విషయాల్ని తీసి స్మృతులుగా క్రోడీకరిస్తారు. అత్రి స్మృతి, యాజ్ఞవల్క స్మృతి అలాగా. మూడవది పురాణం. నాలుగవది శిష్టాచారం. శిష్టాచారం అంటే పెద్దలు ఎలా ప్రవర్తించారో అలాగే ప్రవర్తిస్తారు మిగిలిన వాళ్ళు. ఐదవది అంతరాత్మ ప్రబోధం. లోపల నుంచి అంతరాత్మ ఏం చెప్పిందో అది. పై నాలుగు లేనప్పుడు అంతరాత్మ ప్రబోధం పట్టుకోవాలి. మొదటిది వేదం ప్రమాణం. ఇప్పుడు పెద్దలైన వారు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించడం ఒక ప్రమాణం అని చెప్పినప్పుడు జ్ఞాని అయిన వాడు ప్రవర్తించి చూపించకపోతే మిగిలిన వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకే మహాజ్ఞానులైనప్పటికీ కొంతమంది శాస్త్రకర్మలకి కట్టుబడి చేస్తారు. కానీ పద్మపత్రం ఇవాంభస, వాళ్ళకి అవేమీ చెందవు. వాళ్ళు చేసి చెయ్యని వాళ్ళే. కర్మ శాస్త్రీయంగా చేస్తారు, శాస్త్రం తప్పరు. కానీ వాళ్ళు నిజానికి కర్మ చెయ్యవలసిన వాళ్ళు కారు. మనం ఎలా చెయ్యాలో చూపించడానికి చేస్తారు. సహ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. వాళ్ళు అలా చేశారని మనం కూడా చెయ్యాలని చేస్తాం. మీకు నేను ఉదాహరణ చెప్పాలంటే భగవాన్ రమణులది ఏ స్థాయిలో, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిది అదే స్థాయి. ఇద్దరూ మహాజ్ఞానులే, ఇద్దరూ బ్రహ్మమే. మరి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు శాస్త్రం విషయంలో తూచా తపరు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. అంతే. పూర్వాశ్రమంలో తండ్రిని మా నాన్నగారని కూడా అనకూడదు. ఆయన సభలో ఉండగా తెలిసింది తండ్రి గారు శరీరం విడిచిపెట్టారని. ఆయన ఏమని అడిగారో తెలుసా? సన్యసించినటువంటి వ్యక్తి యొక్క పూర్వాశ్రమపు తండ్రి శరీరాన్ని విడిచిపెట్టినట్టు వార్త వస్తే ఆ సన్యాసి ఏం చెయ్యాలి అని అడిగారు విద్వాంసులు. వాళ్ళు ఏదో చెప్పారు. అయితే ఇప్పుడు ఆ కార్యం జరగబోతోంది అని లేచి వెళ్ళారు. నిస్సంగి, లోపల దేనితో సంబంధం ఉండవు. ఎప్పుడు సమాధి యందు తనలో తాను రమిస్తారు.